అవుతున్నాయి కానీ చాలా ఇబ్బంది ఉంది. ఎక్కడైనా పోతుంది మాకు నైట్ ఈవినింగ్ చాలా ఊర్లకి వెళ్ళి ఫోన్లు వస్తుంటాయి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇసుక మొత్తం పోతుంది, తరలిపోతున్నది అని చెప్పి ఫోన్లు వస్తే ఆపుదామని పోతే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఇబ్బందిగా ఉందని చెప్పేసి వస్తుందండి. ఇట్లా మెదక్ పట్టణంలో ఇదివరకు గత 20 సంవత్సరాలుగా 15 ఏళ్ల నుండి అయితే మేము లైవ్ లో ఉన్నాం, కానీ ఎప్పుడు కూడా ఇంత ఇసుక తరలింపు అయితే జరగలేదు. ఏదైనా వర్క్స్ కోసం, ఏదైనా వర్క్స్ శాంక్షన్ అయితే వాటి కోసం పర్మిషన్లు వస్తుండే, ఇండ్ల కోసం పర్మిషన్లు ఇచ్చిండ్రు తప్ప ఇంత అక్రమంగా ఇసుక అయితే ఎప్పుడు పోలేదండి. చాలా ఇబ్బంది ఉంది. హిటాచీలకి అది టిప్పర్లకు టిప్పర్లే పోతున్నాయి రోజు. ఇప్పుడు ఒక టిప్పరు అది తూప్రాన్ దాటిందో లేదో దాని వీడియో ఉంటుంది, అది ఎక్కడ పోతుందో కూడా డంపు తెలుస్తా ఉంది. ఇట్లయితే కష్టమవుతుంది కదా. అధికారులుగా మీరు పట్టించుకోవాలి. పోలీసు వాళ్ళు అయితే చూస్తున్నట్టే పోతున్నారు, ఎందుకు పోతున్నారో మాకు అర్థమవుతుంది. వాళ్ళైతే అన్ని వేరే కేసులు పెట్టమంటే అక్రమంగా కేసులు పెడుతున్నారు, కానీ ఇట్లాంటి వాటి మీద అయితే ఇసుక పోతుంటే పట్ట పగలండి. రాత్రి రాత్రి ఎప్పుడైనా ఏమన్నా ఇసుక అక్రమంగా పోతే ఏమో అని అనుకునే వాళ్ళం, కానీ రాత్రి పగలు పోతున్నారు. ఇసుక ఇట్లా పోతే నదులు అవి కాలువలు ఖాళీ అయితే నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండదు, రైతులకు ఇబ్బంది అవుతుంది. ఇందిరా నీళ్ళకి మాత్రం దొరుకుతుంది. మరి దీన్ని ఆపాలని చెప్పేసి ఆపకపోతే మళ్ళీ మా పార్టీ పరంగా కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తాం. ఇప్పుడు ఏదో చిన్నగా ఒక ట్రాక్టర్ అదో పోతుందంటేనేమో పర్వాలేదండి, కానీ టిప్పర్లకు టిప్పర్లు పోతే ఒక ట్రాక్టర్ ఏదో అక్రమంగా తరలిస్తున్నారంటే అది ఇల్లుకో, గుడికో, లేకపోతే బడికో, లేకపోతే వర్క్స్కో అనుకుంటాం. టిప్పర్లు టిప్పర్లు ఎటు పోతాయండి? టిప్పర్ల టిప్పర్లు ఏం పని జరుగుతున్నాయి?
హిటాచి పెట్టు సార్, హిటాచి నదిలో హిటాచి పెట్టి.
హిటాచి పెట్టి కాదు, టిప్పర్లతో కొట్టేంత వర్క్స్ ఏమైతున్నాయండి ఇక్కడ? టిప్పర్లతో ఏం నీళ్లు కడుతున్నారండి? టిప్పర్ల టిప్పర్లు ఇస్తే అది పోతుంది హైదరాబాద్, జహీరాబాద్. చాలా ఇబ్బంది ఉంది. దీని మీదనైతే కంపల్సరీ మీరు యాక్షన్ తీసుకోవాలి.
మన మెదక్ జిల్లాలో కూడా అక్రమంగా పోతుంది.